Modi నాకు స్నేహితుడని, ఆప్తమిత్రుడని, భారత్ మాకు అత్యంత ప్రాధాన్యత కలిగిన మిత్రదేశమని రెండు దేశాల మధ్య ఒక సహృద్భావ వాతావరణం ఉంటుంది. ఇలాంటి మాటలు ఇప్పుడు వినిపించడం లేదు. మొన్నటిదాకా ఒక లెక్క, ఈ రోజు నుంచి ఇంకో లెక్క అన్నట్టుగా అమెరికాలో నివసించేటువంటి అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఏమాత్రం కనికరం లేకుండా నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తున్నారు. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పట్ల కనికరం లేకుండా కరుడుగట్టిన నేరస్తులతో సమానంగా చూస్తున్నారు. ఈ విషయంలో భారత్ కూడా మినహాయింపు కాదు. అన్ని దేశాలకు చెందిన అక్రమ వలసదారుల భరతం పడుతున్నారు. అక్రమంగా నివసించే భారతీయుల్ని వెనక్కి పంపించే కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. వారిని ఆ దేశ ప్రభుత్వమే యుద్ధ విమానాల్లో వెనక్కి పంపిస్తోంది. విదేశాంగ, రక్షణ మంత్రిత్వ శాఖలు సంయుక్తంగా ఈ ఏరివేతను చేపట్టాయి. అమెరికా, హోలాండ్ అధికారుల లెక్కల ప్రకారం ఇరవై వేల నాలుగు వందల ఏడు మంది భారతీయుల దగ్గర సరైన పత్రాలు లేనట్లు గుర్తించారు. వీరిలో పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మందిని వెనక్కి పంపేందుకు ఉత్తర్వులు జారీ చేశారు. రెండు వేల నాలుగు వందల అరవై ఏడు మంది ఎన్ఫోర్స్మెంట్ అండ్ రిమూవల్ ఆపరేషన్స్ నిర్బంధంలో ఉన్నారు. ఇక తొలి విడతలో భాగంగా రెండు వందల ఐదు మందిని మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్ ఎక్కించింది. మంగళవారమే సి సెవెంటీన్ ఫ్లైట్ టెక్సాస్లోని శాన్ ఆంటోనియా విమానాశ్రయం నుంచి భారత్కు చేరుకుంది. పంజాబ్లోని అమృత్సర్లో శ్రీ గురు గోవింద్జీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. ఈ నేపథ్యంలో అమృత్సర్ విమానాశ్రయంలో ప్రత్యేకంగా ఇమిగ్రెంట్స్ కౌంటర్లను ఏర్పాటు చేశారు. డిపోర్ట్ వారి పాస్పోర్ట్లు, ఇతర డాక్యుమెంట్లను తనిఖీ చేశారు. Punjab police director general Gaurav Yadav ఈ ప్రక్రియను పర్యవేక్షించారు. ఆ తదనంతరం వారి వారి స్థలాలకు వాళ్ళు వెళ్ళడానికి అనుమతిస్తామన్నారు పంజాబ్ డీజీపీ. వీళ్లలో కొందరు అమెరికాలో నేరాలకు పాల్పడి ఉండొచ్చనే కారణంతోనే ప్రత్యేకంగా తనిఖీలను నిర్వహించినట్లు గౌరవ్ యాదవ్ తెలిపారు. నిన్న డిపోర్ట్ అయిన వాళ్లలో నూట నాలుగు మంది హర్యానా, పంజాబ్, గుజరాత్ రాష్ట్రాలకు చెందిన వాళ్లు కాగా మరికొంతమంది ఇతర రాష్ట్రాల నుంచి అక్రమ మార్గాల్లో అమెరికా వెళ్లారు. ఇక వీరిని అమెరికా నుంచి భారత్కు పంపించడం పట్ల భారత్లోని అమెరికా రాయబార కార్యాలయం స్పందించింది. అక్రమ వలసదారుల్ని అరికట్టే క్రమంలో దేశ సరిహద్దులను మరింత కట్టుదిట్టం చేసుకుంటామని చెప్పింది. రాబోయే రోజుల్లో ఇమిగ్రేషన్ చట్టాలను మరింత కఠినతరం చేస్తున్నామని స్పష్టం చేసింది. అక్రమంగా తమ దేశంలో నివసించే వారి పట్ల ఇకపై ఉపేక్షించాలని అనుకోవడం లేదని తెలిపింది. ఇక మరోవైపు అమెరికాలో ఎలాంటి డాక్యుమెంట్లు లేకుండా నివసిస్తున్న వాళ్లను వెనక్కి పంపించే ప్రక్రియ మరింత వేగవంతమవుతుందని, సైనిక విమానంలో చేతులకు బేడీలు, కాళ్లకు సంకెళ్లు వేసి తరలించడం లాంటి చర్య ద్వారా అక్రమ వలసదారులకు ఓ స్పష్టమైన సందేశాన్ని పంపించిందని అమెరికా రాయబార కార్యాలయం ప్రతినిధి స్పష్టం చేశారు.
అమెరికా నుంచి వచ్చిన ఈ భారతీయుల పరిస్థితి ఏంటి? వారు డిపోర్టింగ్ తర్వాత దేశంలో మామూలుగానే జీవించబోతున్నారా? సమస్యలు తప్పవా అంటే తప్పవని అంటున్నారు విశ్లేషకులు. డంకీ రూట్లలో మాఫియాలకు యాభై లక్షల నుంచి కోటిన్నర రూపాయలు చెల్లించి అమెరికా సరిహద్దులు దాటిన కొందరు కనీసం పది రోజుల దాటక ముందే అధికారులకు దొరికిపోయారు. మిగతా వాళ్ళు కూడా అక్కడ ఉన్న వాళ్ళు క్షణక్షణం భయపడుతూనే ఉన్నారని చెప్పొచ్చు. ట్రంప్ వస్తే వలసదారుల్ని ఏరివేస్తాడని వారికి ముందే తెలుసు. కానీ ఏదో ఓ మూలన ఓ ఆశ, కమలా హారిస్ గెలుస్తుందేమో, భారతీయులకు బైడెన్ కాలంలో దొరికినటువంటి ఆదరణ దొరుకుతుందని అందరూ ఊహించారు. కానీ డొనాల్డ్ ట్రంప్ గెలుపుతో వారి అమెరికా dreams కరిగిపోయాయి. ఆ నెల రోజులు వారు అభద్రత, భయంతో కూడిన జీవితాన్ని వెల్లదీశారు. ఇలా అక్రమంగా వెళ్లిన వాళ్లే కాదు, చదువుకుంటూ ఓ కాస్త సమయాన్ని కూడా ఏదో పని చేసుకుని జీవితాన్ని డాలర్లలో చూసుకోవడానికి, dollar dreams ను సాకారం చేసుకోవడానికి వెళ్ళిన విద్యార్థులు కూడా ఎన్నో కష్టాల్ని భరించారు. అంతేకాదు, ఇప్పుడు అందరినీ ఒకే ఘాటిన ట్రంప్ పెట్టేశారు. అమెరికన్ చట్టాలను ఉల్లంఘించారన్న ఆరోపణలతో వేగంగా డిపోర్టింగ్ పనులు నిర్వహిస్తున్నారు. అయితే ఇలా డిపోర్ట్ అవ్వడం ఇదేం కొత్త కాదు, ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది. గతంలో కన్నా ఈసారి చాలా తక్కువ సంఖ్యలో జరిగింది. అయితే వీరు చేసిన నేరానికి భారత్కు తిరిగి వచ్చాక పరిస్థితి ఎలా ఉండనుందన్న విషయం పైన చర్చ స్టార్ట్ అయింది. డాలర్ల వేటలో విదేశంలో చాలా కష్టాలు పడ్డారు. ఇక స్వదేశంలోనూ వాళ్ళు ఊపిరి పీల్చుకోవచ్చా అంటే అనుమానమే అంటున్నారు. ఎలాగోలా ఇండియా చేరుకున్నాం కాబట్టి ఇకపై హాయిగా బతికేయొచ్చు అనుకుంటే అంత ఈజీ కాదంటున్నారు నిపుణులు. వీరు భారత్ చేరుకోవడానికి ముందే అధికారులు వీరి గురించి సమీక్షించుకున్నారు. వారి కోసం ఎస్ఓపి సిద్ధం చేశారు. అంటే స్టాండర్డ్ ఆఫ్ ప్రొసీజర్స్ అన్నమాట. ఆ వెంటంటే ముందు వీరు వైద్య పరీక్షలు ఎదుర్కోవాలి. ఎయిర్పోర్టులో ల్యాండ్ అవ్వగానే వాళ్ళు ఇంటికి పోవడానికి వీలుండదు. ఎయిర్పోర్టులోనే వాళ్లకు వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. అందులో వాళ్లకు అంటువ్యాధులు, తీవ్రమైన రోగాలు ఏమైనా ఉన్నాయా అని పరిశీలిస్తారు. అలాంటివి ఏమైనా ఉంటే వాళ్లను నేరుగా క్వారంటైన్కి తరలిస్తారు. అక్రమ మార్గాల ద్వారా ఎన్నో దేశాలను దాటుకుంటూ నానా యాతనలు పడుతూ డంకీ రూట్లలో అమెరికా చేరుకున్న వీరు అంత తేలిగ్గా మళ్లీ మన దేశంలోకి రావడానికి వీల్లేదు. అక్కడి నుంచి ఏదైనా ప్రమాదకరమైనటువంటి వైరస్లను వారికి తెలియకుండానే వెంట తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆపై వారి మెడపై ఇమిగ్రేషన్ ఇంట్రాగేషన్ కత్తి వేలాడుతూ ఉంటుంది. ఇది మరింత కఠినతరంగా ఉంటుంది. అమెరికాలోకి అక్రమంగా వెళ్లిన భారతీయులు అక్కడికి ఎలా వెళ్లారు, ఎందుకు వెళ్లారు లాంటి ప్రశ్నల్ని అధికారులు సంధిస్తారు. ఈ ప్రయాణంలో వారికి అమెరికాలో ఎవరెవరితో సంబంధాలు పెట్టుకున్నారన్నది ఆరా తీస్తారు. అక్కడ సంఘ వ్యతిరేక చర్యలకు పాల్పడ్డారా, సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాలు కలిగి ఉన్నారా అనే అంశాలపైన గుచ్చి గుచ్చి ప్రశ్నించేటువంటి అవకాశం ఉంది. తేడా వస్తే విచారణ పేరుతో నెలల తరబడి అదుపులోకి తీసుకునే అవకాశం కూడా ఉంటుంది.
పైగా ఈ ఇమ్మిగ్రేషన్ ఇంట్రాగేషన్ లో పోలీసులతో పాటు ఇంటెలిజెన్స్ అధికారులు కూడా పాల్గొంటారు. ఒకవేళ అక్రమ వలసదారులు ఏదైనా తప్పు చేసినట్లు ఈ ఇంట్రాగేషన్ లో తేలితే వాళ్లకు ఇబ్బందులు తప్పవు. ఫారినర్స్ యాక్ట్ ఉల్లంఘన కింద వాళ్ళ పాస్పోర్ట్ ను రద్దు చేస్తారు. వాళ్ళు ఇక భవిష్యత్తులో విమానం ఎక్కడానికి కూడా వీలుండదు. ఎక్కడికి పడితే అక్కడికి స్వేచ్ఛగా వెళ్లే అవకాశం ఉండదు. ఎక్కడికి వెళ్లాలన్నా ఆయా స్థానిక అధికారుల అనుమతి తీసుకోవాలి. దీనికి తోడు వాళ్ళను బ్లాక్ లిస్ట్ లో పెడతారు. వాళ్ళ మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ కూడా ఉంటాయి. అంటే వాళ్ళ నేర కార్యకలాపాలపై విచారణ మొదలవుతుంది. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు సీజ్ అయిపోతాయి. దీంతో ఆర్థికంగా కూడా తిప్పలు తప్పవు. భారతదేశంలో వారికి ఉద్యోగ అవకాశాలు ఉండవు. ఇంకా చాలా రకాల సోషల్ సమస్యలు కూడా వారి కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎన్నో కలలు గని ఏదో రకంగా అష్టకష్టాలు పడి అక్రమ మార్గాల్లో అమెరికా సరిహద్దులు దాటిన మనవారి dollar dreams ఇప్పుడు ఆవిరైపోతున్నాయి. ఎవరిని కదిలించినా కన్నీటి కథలే వినిపిస్తున్నాయి. అమెరికాకు ఎన్నో ఆశలతో వెళ్ళామని, ఇలాంటి పరిస్థితి వస్తుందని కలలో కూడా అనుకోలేదని, ఊహించుకోలేదని పంజాబ్కు చెందినటువంటి యువకులు బాధ వ్యక్తం చేశారు. ఇక్కడ సరైన ఉపాధి అవకాశాలు లేకపోవడం వల్లనే అమెరికాకు వెళ్ళినట్టు చెప్పారు. వాస్తవానికి బుధవారం ఉదయమే అమెరికా మిలిటరీ విమానం అమృత్సర్కు చేరుకోవాలి. నలభై గంటల ఆలస్యంతో భారత్ చేరుకున్నారు. జర్మనీలో కొన్ని గంటల పాటు ఈ విమానాన్ని నిలిపివేశారు. ప్రయాణికులకు ఆహారంతో పాటు అవసరమైన వస్తువులను అందించారు. విమానంలో ఒకే టాయిలెట్ ఉండడంతో వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. అందులో కొందరు తమ గోడు వెళ్లబోసుకున్నారు. వీళ్ళంతా ఇంగ్లాండ్ మీదుగా అమెరికా వెళ్లారు. నలభై లక్షల రూపాయలు ఖర్చు చేసి వెళ్లారు. అక్కడికి వెళ్ళొద్దని ఎంత చెప్పినప్పటికీ వినలేదు. ఎలాగో వీసా తీసుకుని వెళ్లారు. అమెరికా నుంచి భారత్కు తరలించిన వాళ్లలో అన్ని క్లియర్ గా ఉన్న వాళ్లను అధికారులు స్వస్థలాలకు పంపిస్తున్నారు. ఈ విషయంపై పార్లమెంట్లో మన విదేశాంగ మంత్రి జైశంకర్ ఓ ప్రకటన చేశారు. విపక్షాలు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించి వారిని తరలించిన తీరును ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా ఈ కథ ఇక్కడితో పూర్తి కాలేదు, ఇప్పుడే మొదలైంది. మరెన్నో విషాదాలు మనం చూడబోతున్నాం.